Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు ఎక్కువగా యూజ్ఫుల్ అయ్యే టిప్స్ను చూపిస్తున్నానండి. ఇంట్లో ఉన్న సామాన్లు తొందరగా పాడవకూడదు అంటే, ఎక్కువ రోజులు బాలిక రావాలి అంటే ఈ టిప్స్ ఫాలో చేస్తే చాలండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి, నేను ఇక్కడ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి. ఒక రెండు పిడికెడు అంతా ఉప్పు వేసుకుంటున్నానండి. రాళ్ళు ఉప్పు వేసుకోవాలండి. కొంచెం కర్పూరం వేసుకొని, అంటే ఒక రెండు కర్పూరం తీసుకున్నానండి, పొడి చేసి వేసుకుంటున్నానండి. చెక్క వేసుకొని గ్రైండ్ చేసి తీసుకుంటున్నానండి. చూడండి, ఈ పౌడర్ ఏ విధంగా యూజ్ చేయడం అని కూడా చూపిస్తానండి. ఉప్పు యూజ్ చేసాం కదండి, పాజిటివిటీ ఉంటుందండి. తర్వాత కర్పూరం ఏమీ క్రిమి కీటకాలు రావండి. చెక్క హెల్త్కి మంచిదండి. నేను ఇక్కడ ఒక టిష్ టిష్యూ పేపర్లో వేసుకుంటున్నానండి. వేసుకొని పాకెట్స్ విధంగా చేసుకుంటున్నానండి. ఇది ఇరవై నాలుగు గంటలు మీ ఇంట్లో మంచి స్మెల్ అనేది ఉంటుందండి. కావాలంటే ట్రై చేయండి. ఈ ప్యాకెట్స్ కూడా నేను ఎక్కడెక్కడ పెట్టాలో చూపిస్తానండి. ఈ విధంగా సేమ్ ప్యాకెట్స్ చేసుకోవాలండి. మీకు ఎన్ని కావాలో అన్నీ అండి. రబ్బర్ బ్యాండ్ వేసుకుంటున్నానండి. ఈ టిష్యూ పేపర్లు నేను ఒక నాలుగు ప్యాకెట్లు చేసుకున్నానండి. పిల్లలు చదివే టేబుల్ పైన, మీ బట్టల దగ్గర, తర్వాత బాత్రూమ్ దగ్గర పెట్టి చూడండి, ఒక మంచి స్మెల్ అనేది ఉంటుందండి ఇరవై నాలుగు గంటలు. చూడండి, మిక్సీ జారు ఒక్కోసారి ఏమవుతుంది అంటే బ్లేడ్స్ తిప్పినా కూడా టైట్గా ఉంటాయండి, తిరగదండి. ఇప్పుడు మీరు దీన్ని మిక్సీ చేశారు అంటే మిక్సీ కూడా పాడవుతుందండి, జార్ కూడా పాడవుతుందండి. కుకింగ్ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ కొంచెం వేడి చేసి తీసుకోవాలండి. ఈ విధంగా వేసి, అంటే జార్ లోపల వేసుకొని అప్లై చేయాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అండి. గ్యాస్ను ఆన్ చేసి నేను వీడియోలో చూపించే విధంగా కొంచెం వేడి చేయాలండి. గ్యాస్ పైన పెట్టి సైడ్కి తీస్తూ ఉండాలండి. కొంచెం వేడి అయితే చాలండి. ఈ విధంగా అండి. ఈ విధంగా చేయడం వలన కొంచెం అక్కడ టైట్గా ఉన్నది కూడా కొంచెం లూజ్గా అవుతుందండి. ఇంకొక టిప్ అండి, పాతది ఒక బాటిల్ తీసుకొని నేను ముందు భాగం కట్ చేసుకుంటున్నానండి. ఒకటి కట్ కట్ చేసి తీసుకున్నానండి. ఇయర్ ఫోన్స్ యూజ్ చేస్తుంటాం కదండి, తర్వాత ఛార్జర్ కూడా యూజ్ చేస్తుంటాం కదండి. ఎక్కడైనా మనం ట్రావెల్ చేసేటప్పుడు బ్యాగ్ లోపల అలాగే వేస్తామండి. ఆ విధంగా చేయకుండా చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా దీని లోపల క్యాప్ తీసి నీట్గా మీ వైర్ చుట్టి దాని లోపల పెట్టడం వలన బాగుంటుందండి. బాగా ఈజీగా క్యారీ చేయవచ్చండి. ఈ టిప్ ఇష్టమైతే లైక్ చేయండి. ఇంకొక టిప్ అండి, కరెంట్ లేనప్పుడు మనకు వెల్లుల్లి శొంఠి పేస్ట్ కావాల్సి వస్తుందండి. మిక్సీలో చేయకుండా ఏ విధంగా పేస్ట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ విధంగా కొబ్బరి తురిమే గ్రేటర్ ఉంటుంది కదండి, దానిలో మీరు వెల్లుల్లిని అంటే పొట్టు తీయకూడదండి, అలాగే వెల్లుల్లి వెల్లుల్లిని తీసుకొని చూడండి ఈ విధంగా తురుమాలండి. పొట్టు అంతా సపరేట్ అవుతుందండి. అకస్మాత్తు మీకు టైం లేకపోతే, కరెంట్ లేదు, ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, బాగా ఈజీగా ఉంటుందండి. చూడండి పొట్టు అంతా ఎంత నీట్గా సపరేట్ అయ్యిందో అని. శొంఠిని కూడా నీట్గా వాష్ చేసుకున్నానండి, పొట్టు ఏమీ తీసే అవసరం లేదండి, అలాగే తురుముతున్నానండి. చూడండి ఈ విధంగా అండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అండి. చూడండి ఎంత నీట్గా పొట్టు అంతా సపరేట్ అయ్యిందో కదండి. చూడండి అంతా తురిమి చూపిస్తున్నానండి. ఇది ఒక బౌల్లో తీసుకుంటున్నానండి. మీరు మీ ఇంట్లో చపాతీ కర్ర ఉంటుంది కదండి, దాంతో జస్ట్ ఈ విధంగా అంటే చాలండి, మంచి వెల్లుల్లి శొంఠి పేస్ట్ రెడీ అవుతుందండి. పాకెట్ తీసుకొచ్చే బదులు ఈ విధంగా ఫ్రెష్గా మీరు మసాలా సాంబార్కు యూజ్ చేయడం వలన ఒక మంచి స్మెల్ ఉంటుందండి. వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ టిప్ అండి, చూడండి mixie ఎక్కువ రిపేరీ రాకూడదు అంటే mixie పైన కొంచెం ఉప్పు వేసి విమ్ లిక్విడ్ వేసి కొన్ని నీళ్ళు వేసుకోవాలండి. పాత బ్రష్ ఉంటుంది కదండి, దాంతో బాగా లోపల క్లీన్ చేసుకోవాలండి. మనం మసాలా రుబ్బేటప్పుడు లోపల నీళ్ళు అంతా చేరి బ్లాక్గా అవుతుందండి, అది నీట్గా వస్తుందండి. బయట భాగంలో ఒక గ్రీన్ స్క్రబ్బర్కి కొంచెం పేస్ట్ తీసుకుంటున్నానండి. మీ ఇంట్లో రెగ్యులర్గా ఏది యూజ్ చేస్తారో అదే పేస్ట్ తీసుకోండి. తర్వాత పొడి ఉప్పు వేసుకుంటున్నానండి. ఈ విధంగా అప్లై చేసుకొని ఫుల్ అంతా బాగా నీట్గా రుద్దాలండి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అండి. ఫుల్ అంతా బాగా క్లీన్ చేసుకోవాలండి. మీరు వీక్లీ ఒకసారి ఈ విధంగా చేయడం వలన mixie అనేది రిపేర్ కాదండి. తర్వాత ఉప్పు వేసి మనము క్లీన్ చేసాం కదండి, తుక్కు పట్టదండి, mixie ఎక్కువ రోజులు బాలిక వస్తుందండి. చూడండి వైర్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఒక డ్రై అయిన బట్టతో నీట్గా తుడుస్తున్నానండి. చూడండి ఈ విధంగా అండి, ఫుల్ అంతా క్లీన్ చేసుకోవాలండి. మీకు చూపిస్తానండి అప్పుడు ఏ విధంగా ఉందో ఇప్పుడు ఏ విధంగా ఉందో అండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో కదండి. ట్రై చేయండి. అయినంత వరకు మిక్సీను అలాగే పెట్టకుండా దానిపైన ఒక కవర్ కానీ లేకపోతే పిల్లలది టీషర్ట్ ఉంటుంది కదండి, అది అయినా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. పై భాగంలో బాటిల్ కట్ చేసి ఈ విధంగా తీసుకున్నానండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.